TV triple nine news కి స్వాగతం. ఖమ్మం నగరంలో వరదలతో అనేక మంది ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి వారికి తమ వంతు సేవ అందించాలన్న ఉద్దేశంతోనే హోలీ స్పిరిట్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత రమేష్ మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో వరద ముంపు ప్రాంతంలో బాధితులకి భోజనం, వాటర్, అలాగే దుస్తులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రమేష్ మాట్లాడుతూ, మేము వీడియో గొప్పల కోసం కాదు, మమ్మల్ని చూసి పది మంది సేవ చేస్తున్నట్లయితే వీరందరికీ ఉపకారంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మీరు ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని తెలియజేశారు.
నేను మరి అలాగే నా స్నేహితులు, అలాగే జాగృతి సేవా సమితి, ఇలాగ కొంతమంది యొక్క ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఇక్కడ ఈ యొక్క మన ఈ వర్షాల కారణంగా ఇబ్బందులు పడుతున్న ఈ జనానికి మరి మేము భోజన ప్యాకెట్లు, మరి వాటర్ బాటిల్ అందించడం జరిగింది. అలాగే మరి టవల్స్ కానీ, దుప్పట్లు కానీ, మరి ఇంకా అనేక వస్తువులు ఇక్కడ ఏమేమి అవసరాలన్నీ మరి చూసి మేము ప్రత్యేకంగా చిన్నపిల్లలకు కూడా ఇవ్వాలని మరి నేను కానీ నా స్నేహితులు, మేము టీం అందరం, మరి సేవకులు అందరం వచ్చి ఇక్కడ ఈ రోజు మరి నాకు అనేక మందికి సహాయం చేయడం జరుగుతుంది. ఇది కేవలం మేము ఈ మాట్లాడేది చెప్పేది మేమేదో ఇది చేస్తున్నామని గొప్ప చెప్పుకోవడానికి కాదు, కానీ మా దగ్గర ఉన్నా లేకపోయినా మాకున్న దాంట్లోనే తీసుకొచ్చి సాయం చేస్తున్నాం. మేము ఎందుకు ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుతున్నామంటే ఇలా అనేక మంది, ఎందుకంటే నేను ఒక పది మంది వస్తే ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, ఇలా ఆర్థిక అవసరాలు తీర్చలేము. చాలా మంది ఈ వీడియోని చూసి దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఇక్కడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలు. ప్రతి ఒక్కరు వచ్చి ఇలా సందర్శించి సహాయం చేసి వీళ్ళందరూ కూడా మరలా మంచి స్థితికి వచ్చేలాగా అనేక మంది సహాయం చేస్తారని మరి ఈ వీడియో ద్వారా అనేక మంది తెలుసుకుని కంపల్సరీ మా ట్రస్ట్ అనే కాదు, మనసున్న ప్రతి ఒక్క వ్యక్తి చేసే పని ఇది. ట్రస్ట్ లో లేకపోతే ఎవరు గవర్నమెంట్ ఒకరు సాయం చేస్తే ఇది తీరేది కాదు. ప్రతి ఒక్కరు రావాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ సహాయం చేయాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి దీన్ని సహకరించిన మీడియా మిత్రులకి, అలాగే ఇలా ట్రస్ట్ వారికి, అలాగే మా ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.